ప్రధానంగా వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ 175 సీట్లు అంటూ మాట్లాడారు. అలాగే 25కి 25 ఎంపీ సీట్లు అని కూడా చెప్పారు. అయితే దానికి మీరు సిద్ధమా, మేమైతే సిద్ధం అని అడుగుతున్నారు ప్రజల్ని.
నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సామి నువ్వు, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
అంటే మేమంతా సిద్ధమనే పేరుతో వైసీపీ బస్సు యాత్రని మొదలుపెట్టింది. ఇవాల్టి నుంచి అది కడప జిల్లాలో ప్రారంభమైంది. మనం ఉదయం నుంచి చూస్తున్నాం. కడప జిల్లాలో ఇవాళ 3 నియోజకవర్గాల్లో ఈ బస్సు యాత్ర జరిగింది. సో సాయంత్రం ప్రొద్దుటూరు బహిరంగ సభతో ఇవాళ మొదటి రోజు ముగిసిందని చెప్పవచ్చు. గంటసేపు సుదీర్ఘంగా మాట్లాడారు AP CM Jaganmohan Reddy. So YCP చేసిన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఇంకా టీడీపీ కూటమిపై కూడా విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టారు. ప్రధానంగా వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ 175 సీట్లు, అలాగే మన టార్గెట్ 25కి 25 ఎంపీ సీట్లు మరోసారి అన్నారు జగన్. ఇక మేము వాటికి సిద్ధంగా ఉన్నాం నాయకులం, సో మరి మీరు సిద్ధమా అని అడుగుతున్నాను అని ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు జగన్.
వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ 175కు 175 ఎమ్మెల్యేలు. వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ 25కి 25 మంది ఎంపీలు. పేదవాడికి మంచి చేయడంలో ఎక్కడా తగ్గలేదు. 175 ఎమ్మెల్యేలకు 25 ఎంపీలకు ఒక్క ఎమ్మెల్యే కూడా ఒక్క ఎంపీ కూడా తగ్గడానికి వీలే లేదు అని చెప్పి సిద్ధమని చెప్పి గట్టిగా చెప్పండి. పేదల భవిష్యత్ కోసం జరిగే ఎన్నికల్లో అండగా నిలబడేందుకు సిద్ధమా అని చెప్పి మరొక్కసారి గట్టిగా చెప్పండి.
దుష్ట చతుష్టయాన్ని ఎదుర్కొనేందుకు నేను సిద్ధం, నన్ను గెలిపించడానికి మీరు సిద్ధమా, మేము సిద్ధం అంటూ ప్రొద్దుటూరు వేదికగా పిలుపునిచ్చారు జగన్మోహన్ రెడ్డి.
మన పార్టీకి మన ప్రభుత్వానికి మద్దతుగా మద్దతు పలుకుతూ 2024 ఎన్నికల సమరానికి సిద్ధం సిద్ధం అని ఈరోజు అంటా ఉన్నాయి. కాబట్టి ఈ జెండా మరే జెండాతోనూ కూడా జత కట్టడం లేదు. ప్రజలే ఎజెండాగా ఈ జెండా
ఇక నాపై ఒంటరిగా పోటీకొచ్చే ధైర్యం ఎవ్వరికీ లేదు. గత ఎన్నికల్లో చంద్రబాబుని తిట్టిన పార్టీలతో ఏమాత్రం సిగ్గు లేకుండా ఆయన పొత్తులు పెట్టుకున్నారు. ఢిల్లీ వరకు వెళ్లి కాళ్లు పట్టుకుంటున్నారంటూ విమర్శించారు జగన్.
కేంద్రం నుంచి పరోక్షంగా ఇంకొక పార్టీని కూడా తెచ్చుకున్నారు. అందరూ కలిసి ఒక్క జగన్ మీద యుద్ధం. ఇంతమంది ఏకమై వీళ్ళంతా సరిపోవడం లేదు అని చెప్పి నా చెల్లెలిద్దరిని కూడా తెచ్చుకున్నారు. నిజంగా ఇంతమంది ఏకమై యుద్ధం చేస్తా ఉన్నది కేవలం ఒకే ఒక్కడి మీద. ఈ ఒకే ఒక్కడు ఇంతమందిని ఇంతగా భయపడిచ్చాడు అని అంటే ఒకే ఒక్కడి మీద ఒంటరిగా వచ్చే ధైర్యం ఎవ్వరికీ కూడా లేదు అని అంటే కారణం ఈ ఒకే ఒక్కడికి ఉన్నది ఆ దేవుడి దయ. ఇన్ని కోట్ల గుండెలు తోడుగా ఉన్నాయన్న ఒకే ఒక్క సత్యం.
అబద్ధాలు మోసాలు చేసేవారు మనకు పోటీగా ఉన్నారు. మన ప్రత్యర్థిగా కుట్రలు చేసే కూటమి ఉంది. ఎన్నికలు కాగానే మేనిఫెస్టో చెత్తబుట్టలో వేస్తారు వాళ్ళు. ఎన్నికల సమయంలోనే మేనిఫెస్టో వారికి గుర్తుంటుంది అన్నారు వైసీపీ అధినేత.
మనకు పోటీగా ఉన్నది అబద్ధాలు చెప్పేవాళ్ళు, మోసాలు చెప్పేవాళ్ళు, అవలీలగా కుట్రలు చేసే కూటమి మనకు ప్రత్యర్థులుగా ఉన్నారు. ప్రజలకు మంచి చేసిన చరిత్ర లేని చెడ్డ వాళ్ళందరూ కూడా ఏకమైన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి.
14 సంవత్సరాలుగా ప్రజల్ని మోసం చేస్తూనే ఉన్నారు. నమ్మించి ప్రజల్ని నట్టేట ముంచడంలో చంద్రబాబుకి 40 ఏళ్ల అనుభవం ఉందన్నారు జగన్. వెన్నుపోటు పొడవడంలో చంద్రబాబుకి అనుభవం ఉంది. కుటుంబాల్ని చీల్చడంలోనూ చంద్రబాబుకు అనుభవం ఉందంటూ విమర్శించారు ఏపీ సీఎం.
ఈ చంద్రబాబు బృందానికి ప్రజలకు అన్యాయం చేయటంలో, నమ్మించి ప్రజలను నట్టేట ముంచటంలో ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి 45 ఏళ్ల అనుభవం ఉంది. ఎందులో అనుభవం ఉంది అని అంటే మోసాలు చేయడంలోనూ, అబద్ధాలు చెప్పడంలోనూ, వెన్నుపోటు పడవడంలోనూ, కుట్రలలోనూ, కుతంత్రాలలోనూ 45 ఏళ్ల అనుభవం ఉంది పెద్ద మనిషికి.
మీకోసం మొత్తం 130 సార్లు బటన్లు నొక్కాను, కానీ ప్రజలు 2 బటన్లు నొక్కాలి, ఒకటి అసెంబ్లీ, మరొకటి పార్లమెంటుకు బటన్ నొక్కాలి చాలు అంటున్నారు జగన్.
రెండు బటన్లు నొక్కాలి. జగనన్న మీకోసం 130 సార్లు బటన్ నొక్కాడు. జగనన్న మీకోసం 130 సార్లు బటన్ నొక్కాడు. మళ్ళీ ఇవన్నీ కొనసాగించడం కోసం, పేదల భవిష్యత్ కోసం, మన కోసం మనం రెండు బటన్లు జగనన్న కోసం నొక్కాలి అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి.
వైఎస్ వివేకాని దారుణంగా చంపిన హంతకుడికి మద్దతిస్తోంది ఎవరో మీరంతా చూస్తున్నారనన్నారు వైసీపీ అధినేత.
వివేకం చిన్నానను అతి దారుణంగా చంపి, అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతా ఉన్న హంతకుడు, ఆ హంతకుడికి మద్దతిస్తా ఉన్నది ఎవరో కూడా మీరంతా కూడా రోజు చూస్తా ఉన్నారు. ఆ చంపినోడు ఉండాల్సింది జైల్లో, కానీ ఆ చంపినోడికి మద్దతిస్తూ నేరుగా నెత్తిన పెట్టుకొని మరీ మద్దతు ఇస్తా ఉన్నది ఈ చంద్రబాబు.
బాబాయిని ఎవరు చంపించారో ప్రజలందరికీ తెలుసు. బురద జల్లేందుకు ఇద్దరు చెల్లెళ్లను ఎవరు పంపారో అందరికీ రోజు కనిపిస్తూనే ఉంది అని అంటున్నారు సీఎం.
మోసాలు వెన్నుపోట్లే కాదు, అబద్ధాలతో గోబెల్స్ ప్రచారమే కాదు, కుటుంబాలను చీల్చటంలో కూడా బాగా అనుభవం ఉందని చెప్పి కూడా మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. ఈ మధ్య జరుగుతా ఉన్న పరిణామాలు. మా చిన్నాన్నగారిని, మా బాబాయిని, వివేకం చిన్నాన్నను ఎవరు చంపారో, ఎవరు చంపించారో ఆయనకు, ఆ దేవుడికి, ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ బురద జల్లేందుకు ఇద్దరు చెల్లెమ్మలను ఎవరు పంపించారో, వారు వెనకాల ఎవరు ఉన్నారో మాత్రం మీ అందరికీ కూడా